అందుకే గైస్, బయట ఫుడ్ తినకూడదు, ఇంట్లో చేసినది తినాలా, లేకపోతే మనలాగా కడుపు నొస్తుంది.
అయితే పానీపూరి తినచ్చా? Guys, welcome to my vlogs, new vlog. నాకైతే ఇప్పుడు కడుపు నొప్పి తీసింది. బండి నుంచి వస్తానే కడుపు నొప్పి తీసింది. ట్యూషన్కి పోతే మా నాన్న వస్తే హాస్పిటల్కి తీసుకుపోతాడు ఫ్రెండ్స్. ఇంకా డాక్టర్లు వచ్చిండారని హాస్పిటల్కి పోలేదు గాయస్. పోతానే నీకు వీడియో కూడా పెడతాను, నేను భయపడద్దు. హాయ్ గాయస్, వీడైతే ట్యూషన్కి పోలే అనమాట. మధ్యాహ్నం నుంచే స్కూల్కి వచ్చాడు కడుపు నొప్పి అని ఏడితే వాళ్ళ మేడం ఫోన్ చేసి చెప్పింది. ఇప్పుడు ట్యూషన్కి పోలే. నాకైతే కడుపు నొప్పి తీసానని నేను పోలే. నేను బడికి పోయినా కడుపు నొప్పి తీసాను, వాడుగా పోలే బడికి. మధ్యాహ్నం నుంచి వచ్చేసినాడు మధ్యలో ఆపి. ట్యూషన్కు పోరా అంటే పోనన్నాడు ఫ్రెండ్స్.
అందుకే మంచిగా నన్ను తింటున్నాడు. గైస్, ఈ రోజు అయితే మా అన్న హాస్పిటల్ పోయించినాడు. సూదేసింటే ఆ అని ఏడ్చినాడు. డాక్టర్ పెరగన్నం తినమని చెప్పినాడు. చూడండి, మా అన్నకి టాబ్లెట్స్ ఇచ్చారు. అందుకే గైస్, బయట ఫుడ్ తినకూడదు, ఇంట్లో చేసినది తినాలా, లేకపోతే మనలాగా కడుపు నొస్తుంది.
అయితే పానీపూరి తినచ్చా?
అందుకే నన్ను నీకు డాక్టర్ ముడ్డికి షూ వేసింది.
సరేలే తమ్ముడు, ఇంకా బయట ఫుడ్ తిననులే. అందుకే బయట ఫుడ్ తినద్దు అనేది. వాళ్ళు ఎట్టెట్టనో వేస్తారో ఇంట్లో వేసేది తిన్నాం ఫ్రెండ్స్. లేకుంటే నా లాగా అన్హెల్దీగా ఫీల్ అవుతారు.
గాయస్, మా అమ్మ అయితే కొబ్బరి పచ్చడి చేస్తుంది నాతది.
ఇదిగోండి, లేత కొబ్బరి పచ్చడి అయితే చేస్తుంది. ఇదిగోండి, మొత్తం నూనెలో మగ్గబెట్టింది అనమాట. ఏమేమి మగ్గబెట్టిందో నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, కొబ్బరి, లైట్గా చింతపండు, నూనె వేసి ఈ విధంగా మగ్గబెట్టాలన్నమాట. మామూలుగా చాలామంది ఏంటంటే మిక్సీ పట్టుకుంటారు. మిక్సీ పట్టుకుంటే టేస్ట్ అనేది ఉండదు. మేమేంటంటే రోట్లో దంచుకుంటాం అనమాట. అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది.
మా అమ్మ గంజి ఉంచుతుంది. మా అమ్మ రోట్లో పచ్చడి దంచుతుంది. ఫ్రెండ్స్, మా అమ్మ అయితే ఎంచినట్టు దాంట్లో వేస్తుంది.
సాల్ట్.
మా అన్న టాబ్లెట్స్ వేసుకుంటున్నాడు. మా నాన్న.
చింతపండు, నానబెట్టిన చింతపండు. ఇంకా కొంతమంది ఏకంగా మిక్సీ పడతారనమాట. మిక్సీ పడితే ఇంకా చాలా ఘోరంగా ఉంటుంది, టేస్ట్ అనేది మిస్ అయిపోతుంది అనమాట. చూడండి, పచ్చడి అయితే కచ్చా పచ్చాగా దంచుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మెత్తగా దంచితే బాగుండదు. ఉడుకుడు అన్నంలో కొబ్బరి పచ్చడి వేసుకొని లైట్గా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది నా సామిరంగా, సూపర్గా ఉంటుంది. కొబ్బరి పచ్చడి, లేత కొబ్బరి పచ్చడి. ఇదిగోండి, అన్నం అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి రైస్.
నాన్న, చెప్పు నాన్న మజ్జిగ.
వేడి వేడి రైస్, కొబ్బరి పచ్చడి, కాసింత నెయ్యి కలుపుకొని తిందాము. ఎట్లుందో చెప్తా నేను. ఇవైతే సన్న బియ్యం కాదు, స్టోర్ బియ్యము. నాకు కాలిపోతుంది.
పచ్చడి వేయాలా సాత్విక్ నీకు?
పచ్చడి ఎప్పుడు? పెరగన్నం.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్, టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఉడుకుడుకు అన్నంలో పచ్చడి కాంబినేషన్ నెయ్యి సూపర్గా ఉంది. ఎందుకంటే పిల్లోడు కూడా తింటాడు చూడండి.
చల్లని చల్లని మజ్జిగ.